బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. దిల్సుఖ్ నగర్ ఎంబీఏ విద్యార్థిని సాహితీ అనుమానాస్పద మృతి ఇప్పుడు సంచలనంగా మారింది. ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఆలుబాకకు చెందిన సాహితీ చిడం హరీష్ను ప్రేమించినట్టుగా తెలుస్తోంది. ప్రేమ పేరుతో మోసం చేశాడని చెప్పి బాధితులు ఆరోపిస్తున్నారు. కాంగ్రెస్ లీడర్ చిడం మోహన్ రావు కుమారుడి హరీష్ తండ్రి కొడుకుల వేధింపుల వల్లే సాహితీ మృతి చెందింది అని బాధిత కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తోంది. చిడం హరీష్ తమ అమ్మాయిని మోసం చేసి మానసిక వేధింపులకు దిగాడని చెప్పి ఆరోపిస్తోంది. కొడుకుని మందలించాల్సిన తండ్రి మోహన్ రావు రివర్స్ మా అమ్మాయికే ఫోన్ చేసి బెదిరించాడని ఆవేదన వ్యక్తం చేస్తోంది ఆ కుటుంబం. ఏం చేసుకుంటారో చేసుకోండి అంటూ తండ్రి కొడుకులు వార్నింగ్ ఇచ్చారని చెప్పి బాధిత కుటుంబం ఆరోపిస్తోంది. వేధింపులు తట్టుకోలేక సాహితీ చనిపోయింది అనే ఆరోపణ వినిపిస్తోంది. అసలు ఇంతకీ ఏం జరిగింది, అప్డేట్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి విద్యాసాగర్ అప్డేట్స్ అందించేందుకు లైవ్లో జాయిన్ అవుతున్నారు. విద్యాసాగర్, సాహితీ మృతి కేసులో పోలీసులు ఏమంటున్నారు?
Thank you Sachin. ఏదైతే సాహితీ అనుమానాస్పద మృతి అయితే హ్యాంగింగ్ చేసుకోవడం దిల్సుఖ్ నగర్ రాష్ట్రంలోనే ఆత్మహత్య చేసుకున్న నేపథ్యం కావచ్చు. అలాగే ఇటు చీడం మోహన్ రావు ఈయన బడా రాజకీయవేత్త, అక్కడ ఏదైతే పిఏసిఎస్ అధ్యక్షునిగా ఉన్నాడు, మాజీ మండల పార్టీ అధ్యక్షుడు కూడా. ములుగు జిల్లా వెంకటాపురం మండలం అలుబాక గ్రామానికి చెందినటువంటి చిడం మోహన్ రావు బడా రాజకీయవేత్త. అయితే మోహన్ రావుకి అలాగే సాహితీ తల్లిదండ్రులకు గతంలో ఒకే ఊరు కావడంతో స్నేహం ఉంది. ఆ స్నేహమే ఆ ఈ అమ్మాయి ఏదైతే సాహితీతో ప్రేమ వ్యవహారంలో కొనసాగిందని చెప్పేసి అయితే కొంతమంది అక్కడ గ్రామస్తులు ఆరోపిస్తున్న క్రమంలో తను తరచూ వేధించేవాడు, ఏదైతే మోహన్ రావు కుమారుడు హరీష్ తరచూ వేధించేవాడు అని చెప్పేసి అయితే ఆ సాహితీ కుటుంబ సభ్యులు చెప్తున్న క్రమంలో ఏదైతే అదే హాస్టల్లో ఉరివేసుకొని ఆత్మహత్యకు ఒడిగట్టింది. ముఖ్యంగా ఆత్మహత్యకు గల కారణాలు తన ఆ సాహితీ మేనమామ మాత్రం పూర్తిగా ఒక బడా రాజకీయవేత్త మోహన్ రావు కుమారుడు ఆ తరచూ వేధించడం వల్లనే నా కోడలు చనిపోయిందని చెప్పేసి అయితే ఆ మేనమామ సాహితీ మేనమామ ఆరోపిస్తున్నారు. కుటుంబ సభ్యులు కూడా ఆరోపిస్తున్న క్రమంలో గ్రామంలో పెద్ద విషా విషాద ఛాయలు అయితే అలుముకున్నాయని చెప్పొచ్చు. విషయం తెలుసుకున్న వెంటనే గ్రామస్తులు అలుబాకలో పెద్ద ఎత్తున ఏదైతే ఆ సాహితీ కుటుంబ సభ్యులు చిన్న ఫ్యాన్సీ ఆ షాప్ నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తా ఉన్నారు. సాహితీకి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. వీళ్ళంతా కూడా ఎంబీఏ చదవడం కోసం ఇటీవలే ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో చిన్న జాబ్ కూడా వచ్చిందనేది అయితే గ్రామస్తులు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా చూడొచ్చు ఇక్కడ దిల్సుఖ్ నగర్ హాస్టల్లో తను ఆత్మహత్య చేసుకోవడం, హ్యాంగింగ్ చేసుకుని ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకోవడంతో అయితే గ్రామంలో విషాద ఛాయలు అనుకోవచ్చు. చిడం మోహన్ రావుకి విషయం తెలిపినప్పటికీ కుటుంబ సభ్యులు తెలిపినప్పటికీ కూడా తను మీరు నా కొడుకు అలాంటి వాడు కాదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి అయితే రివర్స్ గా మాట్లాడిన సందర్భం.
సో విద్యాసాగర్, ముఖ్యంగా సాహితీ కుటుంబం సాహితీ కుటుంబం అంటే వేధింపులకు సంబంధించి ఏమైనా ఆధారాలు చెబుతోందా? ఎప్పటి నుంచి వేధింపులు మొదలయ్యాయని చెప్తోంది?
గత మూడు రోజుల నుంచి ఏదైతే సాహితీకి సంబంధించినటువంటి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో దిల్సుఖ్నగర్ లో ఉంటుంది. ప్రైవేట్ హాస్పిటల్లో తరచూ హరీష్ రావు హరీష్ అనే వ్యక్తి ఆ కలుసుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలో తనతో ఆ ఫోన్ లో మాట్లాడేందుకు ప్రయత్నం చేశాడు, చాటింగ్ కూడా చేస్తున్నాడు. ఇవన్నీ కూడా గ్రహించుకొని తను సాహితీ తన నెంబర్ హరీష్ కు సంబంధించినటువంటి నెంబర్ను కూడా బ్లాక్ లిస్ట్ లో పెట్టింది. తరచూ వేధింపులకు గురి చేసేవాడు, మానసికంగా నన్ను ఇబ్బందులకు గురి చేసేవాడు. ఆ ఇబ్బందులు తట్టుకోలేకనే నేను ఆత్మహత్య చేసుకుంటున్నానని చెప్పేసి కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా చూడొచ్చు, ఇది ఏదైతే ఆ సేమ్ ఒకటే గ్రామం వెంకటాపురం మండలం అలుబాక గ్రామానికి చెందినటువంటి ఇద్దరు, అటు మోహన్ రావు కావచ్చు, ఆ తండ్రి ఏదైతే వెంకట సుబ్బయ్య ఏది సాహితీ తండ్రి, ఇద్దరు కూడా స్నేహితులే అని చెప్పేసి గ్రామస్తులు చెప్తా ఉన్నారు. ఆ స్నేహమే ఆ ఇంత దూరం తీసుకొచ్చింది. ఈ అమ్మాయి సాహితీతో పరిచయం ఏర్పాటు చేసేందుకు హరీష్ కూడా హైదరాబాద్ లోనే ఉంటూ తను కూడా ఒక సాఫ్ట్వేర్ లో జాబ్ చేస్తున్నట్టయితే మనకు తెలుస్తా ఉంది. సో ఇదంతా కూడా మూడు రోజుల నుంచి జరుగుతా ఉంది. దీనికి సంబంధించి పూర్తిగా హరీష్ వేధింపుల వల్లనే తన కూతురు ఆత్మహత్య చేసుకున్నదని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. పూర్తిగానైతే మూడు రోజుల నుంచి ఇది తరచూ వేధింపులకు గురి చేసేవాడు హరీష్ అని చెప్పేసి అయితే కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
అంటే ఎస్, హరీష్ వేధిస్తున్నానని చెప్పి సాహితీ కుటుంబ సభ్యులతో ఏమైనా చెప్పేదంట?
సచిన్. యా ఓకే, నిన్న ఏదైతే సాహితీకి సంబంధించినటువంటి తల్లి ఆ తల్లికి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసిన క్రమంలో తల్లికి ఫోన్ చేస్తే తల్లి కూడా ఆ మోహన్ రావుకు ఫోన్ చేసిందంట. మోహన్ రావుకు ఫోన్ చేయడం తోటి మోహన్ రావు కూడా నా కొడుకు అలాంటి వాడు కాదు, వేధింపులకు గురి చేసేవాడు కాదు, నా కొడుకు అలాంటి చెడు పనులు చేయరు, మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అని చెప్పేసి ఆ తల్లి కూడా చెప్పిన సందర్భం కూడా మనకు ఆ తల్లి స్పష్టంగా మనం ఫోన్లో ఇంతకుముందే తల్లితో మాట్లాడినాము. తల్లి కూడా చెప్తా ఉంది, నా కూతురు విషయంలో నేను మోహన్ రావుతో మాట్లాడడానికి ప్రయత్నం చేశాను, కానీ తనకున్నటువంటి రాజకీయ పలుకుబడి కావచ్చు, తను వెంకటాపురం కాంగ్రెస్ మండల అధ్యక్షునిగా కొనసాగుతున్నాడు. గతం ప్రస్తుతం అయితే గతంలో అధ్యక్షునిగా చేశాడు, ప్రస్తుతం పిఎస్సిఎస్ వెంకటాపూర్ అధ్యక్షులుగా ఉన్నాడు. రాజకీయ పలుకుబడి ఉన్నది, బడా రాజకీయ నాయకుడే మోహన్ రావు. కానీ ఈ విషయాన్ని నా తన కూతురుకు సంబంధించినటువంటి విషయాన్ని తల్లి మోహన్ రావుకు చెప్పే క్రమంలో తను నా కొడుకు అలాంటి వాడు కాదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి అయితే మోహన్ రావు మాట్లాడినట్టయితే తల్లి మనకు చెప్తా ఉంది Sachin.
Right right thank you Vidyasagar for the update. So మొత్తంగా అయితే మాత్రం దీనికి సంబంధించి పోలీసుల విచారణ పూర్తి స్థాయిలో జరుగుతోంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. సంచలనంగా మారింది దిల్సుఖ్ నగర్ ఎంబీఏ విద్యార్థిని సాహితీ అనుమానాస్పద మృతి. ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఆలుబాకకు చెందిన సాహితీ చిడెం హరీష్ ని ప్రేమించినట్టుగా తెలుస్తోంది. ప్రేమ పేరుతో మోసం చేశాడని చెప్పి బాధితుల కుటుంబం ఆరోపిస్తోంది. కాంగ్రెస్ లీడర్ చిడెం మోహన్ రావు కుమారుడి హరీష్ తండ్రి కొడుకుల వేధింపుల వల్లే సాహితీ మరణించింది అని చెప్పి బాధిత కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తోంది. చిడెం హరీష్ తన అమ్మాయిని మోసం చేసి మానసిక వేధింపులకు దిగాడని చెప్పి ఆరోపిస్తున్నారు ఆ కుటుంబ సభ్యులు. కొడుకుని మందలించాల్సిన తండ్రి మోహన్ రావు రివర్స్ మా అమ్మాయికే ఫోన్ చేసి బెదిరించాడంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తోంది ఆ కుటుంబం.
ఏం చేసుకుంటారో చేసుకోండి అంటూ తండ్రి కొడుకులు వార్నింగ్ ఇచ్చినట్టుగా చెబుతోంది ఆ కుటుంబం. వేధింపులు తట్టుకోలేక సాహితీ మరణించింది అని ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఇంతకీ సాహితీ కుటుంబం ఏమంటోంది ఇప్పుడు చూద్దాం.
నిన్న దిల్సుఖ్ నగర్ హాస్టల్లో జాబ్ కోసం వచ్చిన నా మేనకోడల్ని ములుగు జిల్లా వెంకటాపురం మండలానికి చెందిన కాంగ్రెస్ నాయకుడు కొడుకు మా మేనకోడల్ని హెరాస్మెంట్ చేసి, మోసం చేసి, మోసగింపు మాటలతో నానా ఇది చేసి, హెరాస్మెంట్ చేసి అన్యాయంగా నా మేనకోడల్ని ఆత్మహత్య చేసేలాగా ప్రేరేపించి బెదిరించి ఇది చేశారు. ఇలా చేస్తున్నారని చెప్పి తండ్రికి చెప్పినా కూడా తండ్రి కేసు పెట్టుకోండి అని చెప్పి ఆయన మాట్లాడారు. కాబట్టి ఈ విషయం గురించి మనం చైతన్యపురి పోలీస్ స్టేషన్లో మేము రిపోర్ట్ చేశాము. చైతన్యపురి సిఐ గారు, స్టాఫ్ అందరూ కూడా మా నా మేనకోడలికి జరిగిన అన్యాయాన్ని అన్యాయానికి న్యాయం చేకూర్చగలరని సవినయంగా మనవి చేస్తున్నాను. ఈ విషయం ప్రజలందరూ కూడా గమనించాలి. ఇలాంటి అరాచక శక్తులు మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండడానికి ఎన్ని చట్టాలు తెచ్చినా కూడా ఇలా జరుగుతూనే ఉన్నాయి. నా మేనకోడలు ఇవాళ అన్యాయం అయిపోయింది. రేపన్నా రోజున నా కూతుర్లు కానీ మేనకోడలు కానీ ఏ ఆడపిల్ల కూడా అన్యాయం జరగకుండా ఉండాలని నేను ఈ పోలీస్ శాఖ వారికి సవినయంగా మనవి చేసుకుంటూ మాకు తగు న్యాయం చేయాలని కోరుకుంటాను.